శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా vemulawada పట్టణంలో రైతు నేస్తం ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపం వద్ద మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా కొండల్వారి గ్రామానికి చెందిన 28 మంది రైతులు కళా ప్రదర్శన నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కోలాటాలతో సాంస్కృతిక నృత్యాలాపన చేస్తూ అద్భుత ప్రదర్శనతో ఎంతగానో అలరించారు. సుదూరం నుంచి vemulawadaకు విచ్చేసి ప్రదర్శన ఇచ్చిన శంకరయ్య రైతు బృందంకు రైతు నేస్తం మండప సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తాను కొత్త కొనరు దాకా తాను కొత్త తాను కొత్త కొనరు దాకా తాను కొత్త కొనరు దాకా వస్తాగానే నాకు కొట్టకుంటా కొనకుంటా కొనకుంటా నువ్వు కొట్టకుంటా కొనకుంటా నువ్వు కొట్టకుంటా కొట్టకుంటా నువ్వు కొట్టకుంటా కొట్టకుంటా నువ్వు కొట్టకుంటా కొట్టకుంటా నువ్వు నగకుంటా తలకుంటా హై నువ్వు నగకుంటా తలకుంటా అంటే నువ్వు నగకుంటా తలకుంటా అంటే నువ్వు నగకుంటా తలకుంటే నువ్వు నగకుంటా తలకుంటా అంటే నువ్వు నగకుంటా తలకుంటా అంటే నువ్వు నగేటి మోకం నగతుంటదే వది దువ్వేటి మోకం నవ్వుతదే వడి నగేటి మోకం వడి నగేటి మోకం వడి నగేటి మోకం వడి నగేటి మోకం నగతుంటే నా తగలకుండా చెప్పు చెప్పడుతుంది చూసుకుంటానా.
నేడు జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, రైతు నేస్త సంఘానికి. రైతు నేస్త సంఘం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న 9వ వార్షికోత్సవంలో పాల్గొనడానికి వచ్చిన నాందేడ్ జిల్లా నుండి కొండల్వాడి గ్రామానికి చెందిన పోచమ్మ గల్లీకి చెందిన 28 మంది రైతులు ఈ రైతు నేస్త సంఘానికి తమ యొక్క కళను ప్రదర్శించడానికి vemulawadaకు వచ్చినందుకు వారికి మా రైతు నేస్త సంఘం ఆధ్వర్యంలో వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమానికి శంకరయ్య గారు, నాంసాని శంకరయ్య గారి ఆధ్వర్యంలో వచ్చిన ఈ గ్రూప్కి మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ ప్రతి కుటుంబానికి మా రైతు నేస్త సంఘం ఆధ్వర్యంకి చెందిన 13 మంది కార్యవర్గ సభ్యుల కష్టాన్ని గుర్తించిన ఈ కాలనీ వాసులందరికీ రైతు నేస్త సంఘం నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎట్టి పరిస్థితులలో రాబోయే 2 రోజులలో కూడా మేము కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఒకటి దీపారాధన, మరొకటి నైవేద్యానికి సంబంధించిన 130, 108 నైవేద్యాలు సమర్పిస్తున్నాం. స్వామివారిని దిగ్విజయంగా ఈ ప్రోగ్రాంని నిర్వహించడానికి మా కాలనీలోని సోదరి సోదరిమణులందరూ కూడా ప్రతి ఒక్క గడప నుంచి మాకు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వారందరికీ కూడా రైతు నేస్త సంఘం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.